ఒక యువకుడు గర్భవతిని చేయడం జరిగింది. అలాగే పక్కనే ఉన్న శ్రీకాకుళం జిల్లాలో తీసుకుంటే ఒక దివ్యాంగురాలిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తే గర్భవతిని చేయడం జరిగింది. అలాగే కర్నూలు జిల్లా కోవెలకుంటలో మైనర్ బాలికను మద్యం తాగి ఒక వృద్ధుడు అత్యాచారం చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంఘటనలు, రోజు మహిళల మీద ఏదో ఒక సంఘటన జరుగుతూ ఉంది, మనం వింటూ ఉన్నాం. కానీ ఈ ముఖ్యమంత్రి గారు కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ, మంత్రులు కానీ మహిళల భద్రత కోసం, రక్షణ కోసం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు అనేది స్పష్టమైంది. రీసెంట్గా మనం తీసుకుంటే తిరుపతిలో తిరుపతిలో జనసేన నాయకుడైన కిరణ్ రాయల్ అనే వ్యక్తి వలన లక్ష్మి అనే వ్యక్తి బాధించబడి ఎంత ఘోరంగా కన్నీళ్లు పెట్టుకుని రోడ్డు మీదకి వచ్చి తన కష్టాలు చెప్పుకుంటే కనీసం ఈ కూటమి ప్రభుత్వం ఏమైనా ఆ మహిళకి రక్షణ ఇచ్చిందా, ఆ ఆ మహిళకి ఏమైనా న్యాయం చేసిందా అని నేను అడుగుతూ ఉన్నాను. ఆమె కేసు పెడితే కనీసం ఎఫ్ఐఆర్ లేదు, ఒక విచారణ లేదు. ఎంత దారుణం! ఒక మహిళ రోడ్డెక్కి కన్నీళ్లు పెట్టుకొని తమ బాధని వ్యక్తం చేస్తే కనీసం విచారణ కూడా చేయరా, ఒక కేసు కూడా ఉండదా? ఇంత దారుణంగా మహిళల రక్షణ ఉంటుందా? మహిళలకి ఇంత దారుణంగా అన్యాయం జరుగుతుందా ఈ కూటమి ప్రభుత్వంలో నేను అడుగుతూ ఉన్నాను. అసలు తిరుపతి జిల్లా అంటే ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా. తీసుకుంటే హోంమంత్రి గారు ఒక మహిళ, ఒక మహిళ హోంమంత్రి ఉన్న రాష్ట్రంలో ఓ మహిళల పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఎంత ఘోరం అంటే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు రాయలసీమ వెళ్ళినప్పుడు ఏం చెప్పారు ఎన్నికల సమయంలో? మహిళలకి ఎక్కడైనా అన్యాయం జరిగితే అన్యాయం చేసిన వాళ్ళకి తాట తీస్తాం, అలాగే తొక్కి పెట్టి నార తీస్తాం అన్నారు. మరి మీ పార్టీ నాయకుడు ఒక మహిళకి ఎంత అన్యాయం చేస్తే తిరిగి డబ్బులు తీసుకొని డబ్బులు చెల్లించకుండా తిరిగి బెదిరిస్తూ ఉంటే, వేధింపులు గురి చేస్తూ ఉంటే మీరు తాట తీశారా, తొక్కి పెట్టి నార తీశారా పవన్ కళ్యాణ్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను. మరి మీరు మహిళలకి ఎంత అన్యాయం జరుగుతూ ఉంటే మీరు చూస్తూ ఎందుకు ఊరుకున్నారు అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు పోలీసులు పట్టించుకోలేదు సరికదా, అసలు ఎక్కడైనా ఏదైనా రాష్ట్రంలో బాధితులు ఉంటారు, నిందితులు ఉంటారు. నిందితుల మీద కేసులు పెడతారు, బాధితులకి రక్షణ కల్పిస్తారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మాత్రం రివర్స్లో బాధితుల మీదే తిరిగి కేసులు పెడతారు. దానికి ఈ లక్ష్మి గారి ఉదంతమే నిదర్శనం. ఆవిడ మీద, ఆవిడ వలన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి ఈరోజు ఆమె మీద కుట్రపూరితంగా కేసులు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పాలనకు ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలిచింది. అంటే బాధితుల మీద కేసులు పెడతారు, నిందితుల్ని రక్షిస్తారు అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ క్లియర్గా అర్థమైపోయింది. ఈ రాష్ట్రంలో చూసుకుంటే ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మనం చూసాం, టీడీపీ ఎమ్మెల్యే అయిన ఆదిమూలం అనే వ్యక్తి ఒక మహిళని వేధించాడు. ఆ మహిళ కూడా ఈ రాష్ట్రంలో రక్షణ లేదని పక్క రాష్ట్రంకి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. కానీ no police, no case, no arrest.
అలాగే తీసుకుంటే జనసేన నాయకుడైన ఈ కిరణ్ కిరణ్ రాయల్ అనే వ్యక్తి విషయంలో కూడా మనం చూసాం. ఆ లక్ష్మి అనే మహిళను బ్లాక్మెయిల్ చేసినా కూడా no police, no case, no arrest. అలాగే తీసుకుంటే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారి వేధింపుల వలన ఒక మహిళ ఆత్మహత్య యత్నం చేసుకుంది. ఆ సంఘటనలో కూడా no police, no case, no arrest. అలాగే తీసుకుంటే జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ గారి వలన ఒక దళిత ప్రొఫెసర్ని అతను దండించడం జరిగింది. కానీ no police, no case, no arrest. అంటే ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి కానీ హోమ్ మినిస్టర్ గారికి కానీ మహిళలంటే అలాగే ప్రజలంటే ఇంత చులకన భావన ఉందా అనేది విషయం స్పష్టంగా అర్థమవుతుంది రాష్ట్ర ప్రజలకి. అలాగే మొన్న మొన్ననే విన్ విన్నాం, అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో ఒక ఒక విఆర్ఓ దగ్గరికి ఒక మహిళ వెళ్ళి రేషన్ కార్డు కావాలి అని అడిగింది. అడిగితే ఆ విఆర్ఓ ఏం చేశాడు, మీ కూతుర్ని మా ఇంటికి పంపిస్తే రేషన్ కార్డు ఇస్తాను అని చెప్పాడు. ప్రభుత్వ సంక్షేమ పథకాలని అందుకోవాలి పేద ప్రజలు అంటే వాళ్ళ మానాల్ని పణంగా పెట్టాలా ఈ కూటమి ప్రభుత్వంలో అని ముఖ్యమంత్రి గారిని, హోమ్ మినిస్టర్ గారిని నేను అడుగుతూ ఉన్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక సంక్షేమ పథకం ఏదైనా రావాలి అంటే ఇంటికి వచ్చి ఇచ్చేవారు. అలాంటిది ఈ రోజు ఈ కూటమి పాలనలో తమ మానాల్ని పణంగా పెడితే గాని సంక్షేమ పథకం రాదా? ఎందుకు వీళ్ళు ఇంత విజృంభించి ఇంత ధైర్యంగా ఆ మహిళని, వాళ్ళ కూతుర్ని ఇంటికి రమ్మని చెప్పారు అంటే ఎంత ఘోరంగా ఇక్కడ శాంతి భద్రతలు విఫలమయ్యాయి, మహిళల రక్షణలో ఈ కూటమి ప్రభుత్వం విఫలమైంది కాబట్టి ఈ రోజు ఈ దుర్మార్గులకి ఇంత ధైర్యం వచ్చి ఇంత ధైర్యంగా వాళ్ళ అమ్మాయిని రమ్మని చెప్పేంత ధైర్యం వచ్చింది. ఆమె స్వయంగా ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అంటే ఈ ప్రభుత్వం న్యాయం చేయదు కాబట్టి ఈ విధంగా చేస్తే అయినా మాకు న్యాయం జరుగుతుంది అని ఆ మహిళ భావించింది. అంటే ఎంత దారుణంగా ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉంది, మహిళల రక్షణ ఎంత దారుణంగా ఉంది అనే విషయం మనం అర్థం చేసుకోవచ్చు. ఈ రోజు తీసుకుంటే అత్యాచారం జరగని రోజు లేదు, అఘాయిత్యం జరగని జిల్లా ఈ రాష్ట్రంలో లేదు. అసలు రెడ్ బుక్ రాజ్యాంగానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా ఈ రాష్ట్రంలో పాలన సాగుతూ ఉంది. ఎందుకంటే పోలీస్ వ్యవస్థని శాంతి భద్రతల పరిరక్షణ కోసం కాకుండా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు మీద దృష్టి పెట్టేట్టుగా ఈ ప్రభుత్వం ఆ పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకోవడం వలన శాంతి భద్రతలు ఈ విధంగా దిగజారిపోయాయి, మహిళల రక్షణ కొరవడిన పరిస్థితి మనం చూసాం. అసలు నిన్ననే మనం చూసాం, హైకోర్టు అయితే ఆ పోలీసుల మీద ఎన్ని చేవాట్లు పెట్టిందో. హైకోర్టు అడిగింది సీసీటీవీ ఫుటేజ్ అడిగితే కోతుల వలన కోతుల వలన కాలిపోయిందని పోలీసులు చెప్పారంట. ఎంత దారుణం!
హైకోర్టు ఆదేశాలను కూడా పట్టించుకోకుండా పోలీసులు ఉన్నారు అంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయో, ఈ పోలీస్ వ్యవస్థ ఎంత ఘోరంగా నిర్వీర్యం అయిపోయిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక అనేది మన క్లియర్గా అర్థమవుతూ ఉన్న పరిస్థితి. అసలు ఈ రోజు హోమ్ మినిస్టర్ గారైన అనిత గారి సొంత జిల్లాలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇరవై రెండు మంది బాలికల మీద అఘాయిత్యాలు జరిగాయి. అసలు ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక మహిళా హోంమంత్రి ఉన్న జిల్లాలో ఇన్ని సంఘటనలు బాలికల మీద జరిగాయంటే ఎంత ఘోరంగా ఈ దుర్మార్గులు విజృంభిస్తూ ఉన్నారు అనే విషయం అర్థం చేసుకోవచ్చు. అసలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇన్ని క్యాబినెట్ మీటింగ్స్ అయ్యాయి, ఏ రోజైనా శాంతి భద్రతల మీద దృష్టి పెట్టారా? మహిళలకి రక్షణ కల్పించడం మీద దృష్టి పెట్టారా? ఒక సమీక్ష మీరు నిర్వర్తించారా అని నేను అడుగుతూ ఉన్నాను. అది మానేసి ఎంతసేపు కూడా శాండ్లో, లిక్కర్లో కమిషన్లు ఎలా తీసుకోవాలి వాటి కోసం ఆలోచించారు, వాటి కోసం సమీక్షలు చేశారు తప్ప మహిళల భద్రత కోసం ఎటువంటి సమీక్షలు చేయలేదు. ఇది రోజు మేము చెప్తూ ఉన్నాము. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు నిర్వహించిన సర్వేలో కూడా పోలీస్ శాఖ అనేది పద్దెనిమిదవ స్థానంకి పడిపోయింది. ప్రభుత్వ యంత్రాంగమే నిర్వహించింది. నిన్ననే మనం చూసాం, ముఖ్యమంత్రి గారు, మంత్రులు, అలాగే తీసుకుంటే సెక్రటరీల కాన్ఫరెన్స్ పెట్టారు ముఖ్యమంత్రి గారు. అందులో ఇరవై శాఖల మీద ప్రజాభిప్రాయ సేకరణ మీ ప్రభుత్వ యంత్రాంగంతోనే చే చేపట్టడం జరిగింది. అందులో పోలీస్ శాఖ ఎన్నో స్థానంలో ఉంది, పద్దెనిమిదవ స్థానంలో ఉంది. అంటే ఎంత దారుణంగా ప్రభుత్వము శాంతి భద్రతలు కల్పించడంలో, ప్రజలకి రక్షణ కల్పించడంలో విఫలమైంది అనే విషయం మీ సర్వేలోనే తేలింది. అంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఇక్కడ నెలకొని ఉన్నాయి అనేది మీరే సాక్షాత్తు ప్రజలకు చెప్పారు. మేము రోజూ చెప్తూ ఉన్నాం, రోజూ మొత్తుకుంటూ ఉన్నాం, రెడ్ బుక్ రాజ్యాంగ పాలన ఆపండి, మహిళల్ని రక్షణ కల్పించండి, ప్రజలకి రక్షణ కల్పించండి, కక్ష సాధింపు చర్యలు ఆపండి అని చెప్తూ ఉన్నాం. పోలీసు వ్యవస్థ నిర్వీర్యం చేసేశారు, దిశ యాప్ని ఈరోజు పని చేయకుండా చేసేశారు, దిశ వ్యవస్థ అనేది లేకుండా చేసేశారు, వాటిని పునరుద్ధరించండి అని ఎంతగా చెప్తూ ఉన్నా, ఎంత మొత్తుకుంటున్నా ఏ మాత్రమైనా మీరు పట్టించుకుంటూ ఉన్నారా? ఏ మాత్రం పట్టించుకోవట్లేదు సరికదా. ఈ విధంగా బాధితుల మీదే కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టి అరెస్ట్ చేసే పరిస్థితిని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. అసలు లా అండ్ ఆర్డర్ కాపాడేది ఎవరు? ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు. ఇప్పుడు పోలీస్ శాఖ పద్దెనిమిదవ స్థానం వచ్చిందంటే ముఖ్యమంత్రి గారు విఫలమయ్యారు అతను పరిపాలించడంలో, అలాగే హోంమంత్రి గారు విఫలమయ్యారు అనే విషయం క్లియర్గా అర్థమవుతూ ఉన్న పరిస్థితి. అలాగే తీసుకుంటే ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి కదా, ఇన్ని సంఘటనలకి ముఖ్యమైన కారణం ఏంటి? మద్యం, అలాగే గంజాయి, డ్రగ్స్.
హోమ్ మినిస్టర్ గారు చెప్పారు, గంజాయి మేము అధికారంలోకి వచ్చాం, వంద రోజుల్లో రూపుమాపుతామని. చూస్తే హోమ్ మినిస్టర్ గారి సొంత నియోజకవర్గం మీదుగానే గంజాయి సరఫరా మిగతా జిల్లాలకన్నీ సాగుతూ ఉంది. సాక్షాత్తు స్పీకర్ గారే చెప్పారు, గంజాయి విచ్చలవిడిగా పెరిగిపోయింది, గంజాయి సరఫరా విచ్చలవిడిగా పెరిగిపోయింది అని చెప్పేసి. అలాగే హోమ్ మినిస్టర్ గారు నివాసం ఉంటున్న విశాఖపట్నంలోనే గంజాయిని విచ్చలవిడిగా పండిస్తూ ఉన్నారు. ఎందుకు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కుప్పంలోనే గంజాయి పండిస్తూ దొరికిన సంగతి మనం చూసాం. మన విశాఖపట్నంలో తీసుకుంటే జైల్లో కూడా గంజాయి మొక్కలు దొరికాయి. ఎంత దారుణంగా గంజాయి పెంపకం సరఫరా జరుగుతూ ఉండే పరిస్థితి. మరి ఎక్కడ నిర్మూలించారు? అలాగే మద్యం, మద్యాన్ని ఎక్కడ మీరు కంట్రోల్ చేశారు? ఈరోజు యాభై వేలకు పైగా బెల్ట్ షాపులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. మరి బెల్ట్ షాప్ పట్టుకుంటే ఐదు లక్షలు ఫైన్ వేస్తామన్నారు. ఏది ఎక్కడ పట్టుకున్నారు మీరు? ఈరోజు మహిళల మీద అలాగే చిన్నారుల మీద అఘాయిత్యాల్లో చూస్తే ఎక్కువ సంఘటనలు మద్యం తాగి వాళ్ళు ఇలాంటి దారుణాలకి ఒడిగడుతూ ఉన్నారు. మరి మద్యాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందా లేదా? అది మానేసి మద్యం వ్యాపారులకి కమిషన్ పెంచడం కోసం మీరు ముడుపులు తీసుకొని మద్యం ధరలు పెంచుతూ ఈరోజు మద్యం విచ్చలవిడిగా అందుబాటులోకి వచ్చేట్టుగా చేస్తూ ఉండే పరిస్థితి. ఎంతసేపు ప్రజల సంక్షేమాన్ని పక్కన పెట్టి మీ స్వార్థ రాజకీయాలే చేస్తూ ఉన్నారు తప్ప మహిళల రక్షణ కానీ ప్రజల రక్షణ కానీ మీరు పట్టించుకోని పరిస్థితి క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఒకవైపు మద్యం, ఇంకోవైపు గంజాయి, ఇప్పుడు కొత్తగా డ్రగ్స్ కూడా అందుబాటులోకి రావడం నిజంగా చాలా దారుణం. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి నివాసం ఉంటున్న గుంటూరులోనే డ్రగ్స్ దొరికాయంటే ఎంత దారుణం. ఈవెన్ విశాఖపట్నం హోమ్ మినిస్టర్ గారి నివాసం ఉంటున్న విశాఖపట్నంలో కూడా డ్రగ్స్ విచ్చలవిడిగా దొరుకుతూ ఉన్నాయంటే ఎంత దారుణంగా శాంతి భద్రతలు పరిరక్షించడంలో ఈ కూటమి ప్రభుత్వం విఫలమైంది. ఇలాంటి దారుణాలకు కారణమైన మద్యాన్ని, గంజాయిని, డ్రగ్స్ని కంట్రోల్ చేయడంలో ఈ కూటమి ప్రభుత్వం విఫలమైంది అనే విషయం క్లియర్గా అర్థమవుతూ ఉంది. అసలు నిజం చెప్పాలంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ మహిళల రక్షణ కానీ అలాగే ప్రజల రక్షణ కానీ గాలికి వదిలేసింది. ఇన్ని ఎనిమిది నెలలు పూర్తయినా కూడా ఏ ఎటువంటి చర్య తీసుకోలేదు. దిశ యాప్ని, దిశ చట్టాన్ని నిర్వీర్యం చేసేసి ఎంతసేపు హోమ్ మినిస్టర్ గారు చెప్తూ ఉన్నారు దిశ యాప్ లేదు, దిశ చట్టం లేదు, దిశ పోలీస్ స్టేషన్స్ లేవు. అసలు దిశ యాప్ అనేది కేంద్రం దగ్గర పెండింగ్లో ఉంది. మరి కేంద్రంతో ఎలియన్స్లో ఉన్న గవర్నమెంట్ దిశ యాప్ని పునర్ దిశ చట్టాన్ని కేంద్రం దగ్గర ఆమోద ముద్ర వేసి దాన్ని అమలు చేసే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందా లేదా? కాబట్టి ప్రజల్లో ఇప్పటికే చాలా తిరుగుబాటు వచ్చింది. ఇలాంటి సంఘటనలు కొనసాగితే మహిళలు ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారని తెలియజేస్తూ ఉన్నాను.
ఒకవైపు మహిళలకి రక్షణ ఇవ్వట్లేదు సరికదా, మహిళలకి ఇచ్చిన హామీలు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతున్నా గాలి కొదిలేసిన పరిస్థితి క్లియర్గా కనిపిస్తుంది. ఎన్నికల ముందు ఏం చెప్పారు? బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు. ఈ ఎనిమిది నెలల్లో తీసుకుంటే బాబు షూరిటీ యగనామం గ్యారంటీ అన్న విధంగా పరిపాలిస్తూ ఉన్నారు. ఈ ఎనిమిది నెలల్లో బాబు షూరిటీ వెన్నుపోటు గ్యారంటీ అన్న విధంగా పరిపాలిస్తూ ఉన్నారు. ఈ ఎనిమిది నెలల్లో బాబు షూరిటీ భారం గ్యారంటీ అన్న విధంగా పరిపాలిస్తూ ఉన్నారు. ఈ రోజు తీసుకుంటే విద్యుత్ ఛార్జీల భారం విపరీతంగా పెంచేశారు. అలాగే తీసుకుంటే నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెంచేయడం జరిగింది. అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జీల భారం విపరీతంగా పెంచేశారు సరికదా, ప్రజల జీవితాలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తలక్రిందులు అయిపోయిన పరిస్థితి మన క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ రోజు తీసుకుంటే ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు, అమ్మ ఒడి లేదు, అలాగే రైతు భరోసాను ఆపేశారు, చేయూతను ఆపేశారు, సున్నా వడ్డీ పథకాన్ని ఆపేశారు, ఆరోగ్యశ్రీని ఆపేయడం జరిగింది, మెడికల్ కాలేజీల నిర్మాణం ఆపేశారు, స్కూల్స్లో నాడు నేడు పనులు ఆపేశారు, వాలంటీర్స్ని తీసుకుంటే ఆ వ్యవస్థనే తీసేశారు. ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయో, ప్రజలు ఎంత ఘోరంగా మోసపోయారో అర్థం చేసుకోవచ్చు. ఉద్యోగులను తీసుకుంటే ఈరోజు ఐఆర్ లేదు, పిఆర్సీ లేదు, డిఏ లేదు. అంత దూర దారుణంగా ఉద్యోగుల్ని నెట్ట నిలువుగా మోసం చేశారు. ఇలాంటి విధ్వంసకరమైన పాలన, ఎంత మోసపూరితమైన పాలన ఈ రాష్ట్ర చరిత్రలో ప్రజలు ఏనాడు కూడా చూడలేదు అని తెలియజేస్తూ ఉన్నాను. ఏమంటారు మాట్లాడితే ఎన్నికల టైంలో సంపద సృష్టిస్తాను, సంపద సృష్టిస్తాను అన్నారు. ఎప్పుడు సంపద సృష్టిస్తారు? రెండు వేల నలభై ఏడులో మీరు చెప్తూ ఉన్నారు vision vision twenty forty seven అంటూ, అంటే అప్పుడు సృష్టిస్తారా? అప్పటి వరకు సృష్టించకుండా ఈ పథకాలన్నీ అప్పటి వరకు అమలు చేయరా మీరు అని ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణమైన దగా మోసం ఎక్కడైనా ఉంటుందా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత ఘోరంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజల్ని నెట్ట నిలువుగా మోసం చేసింది. అసలు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు ఎన్నికల సమయంలో? ఏమన్నారు? బటన్ నొక్కడం అదేమైనా పెద్ద పనా? మూలనున్న ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుంది అని చెప్పారు. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఎనిమిది నెలలు అయిపోయింది, ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదు, ఒక్క బటన్ కూడా చంద్రబాబు నాయుడు గారు నొక్కని పరిస్థితి. అంటే ఆ మాటలు ఇప్పుడు ఏమయ్యాయి? ముసలమ్మకి చేతనైంది, ఈ చంద్రబాబు నాయుడు గారికి చేత కాలేదా అని నేను అడుగుతూ ఉన్నాను. ఈరోజు ముసలమ్మకి ఉన్న విజను సామర్థ్యము చంద్రబాబు నాయుడు గారికి లేదా అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు మాట్లాడితే విజనరీ విజనరీ అని చెప్పుకుంటూ ఉంటారు. అంటే విజనరీ అంటే ఐదు సంవత్సరాల్లో మేనిఫెస్టోని అమలు చేయడం చేయకుండా యాభై సంవత్సరాలకి డాక్యుమెంట్స్ రెడీ చేస్తాము అని చెప్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. దీన్ని విజనరీ అంటారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత ఘోరం చెప్పండి. మేనిఫెస్టోని ఐదు సంవత్సరాల్లో అమలు చేయకుండా ఎప్పుడో యాభై సంవత్సరాల తర్వాత విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనుకుంటూ డాక్యుమెంట్స్ రెడీ చేయడం ఎంతవరకు సమంజసం? ఎంత దారుణంగా ప్రజల్ని మోసం చేసే ముఖ్యమంత్రిని గతంలో ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎప్పుడూ మనం చూడలేదు అని తెలియజేస్తూ ఉన్నాను. అసలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ఇచ్చిన మేనిఫెస్టోకి నేను హామీ అన్నారు. ఇప్పుడు ఏమైపోయారు చంద్రబాబు నాయుడు గారు? నేను గ్యారంటీ అన్నారు. ఏది చంద్రబాబు నాయుడు గారు అమలు చేయట్లేదు కదా, మీరైనా చెప్పి అమలు చేయాలి కదా. ఇవన్నీ మానేసి ఈ రోజు తీసుకుంటే పిల్లలకి ఇస్తానన్న తల్లికి వందనం లేదు, రైతుకి రైతు భరోసా లేదు, అలాగే నిరుద్యోగ భృతి లేదు, ఫ్రీ బస్ లేదు. అన్ని రకాలుగా ప్రజల్ని, ముఖ్యంగా మహిళల్ని నిట్ట నిలువుగా మోసం చేశారు. ఏమంటే అసలు ఎన్నికల టైంలో వీళ్ళు ఏం చెప్పారు? మా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినవి, ఇచ్చిన హామీల కంటే రెండింతలు చేస్తానని చెప్పి ప్రజలు నమ్మించి అధికారంలోకి వచ్చి ఈ రోజు తీసుకుంటే ఎన్నికలు అయిపోయాక ఎనిమిది నెలలైనా ఏ ఒక్కటి అమలు చేయలేదు సరికదా, మళ్ళీ వీళ్ళు అమలు చేయకపోవడానికి వీళ్ళ చేతకానితనానికి కారణం మా జగన్మోహన్ రెడ్డి గారంట. ప్రజలు వీళ్ళ మాటలు విని నవ్వుకుంటూ ఉన్నారు. కాబట్టి ప్రజల్లో ఇప్పటికే తిరుగుబాటు మొదలైంది. అన్ని వర్గాల్ని నిట్ట నిలువుగా మోసం చేశారు. ముఖ్యంగా మహిళలకి మహిళలకి రక్షణ లేదు. అలాగే మహిళలకి ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు చేయకుండా మీరు పరిపాలిస్తూ ఉన్నారు. ఇలాగే కనుక కొనసాగితే ప్రజల మద్దతుతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా మా మహిళా విభాగం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాను. దయించి ఈ కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. దిశ యాప్ లాంటి యాప్ని మీరు కావాలనుకుంటే పేరు మార్చుకోండి, అది మా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు అనేసి దాన్ని కొనసాగించడం మీకు ఇష్టం లేకపోతే పేరు మార్చుకోనైనా సరే దిశ యాప్ని పునరుద్ధరించండి. దిశ చట్టం కేంద్రం దగ్గర ఆమోద ముద్ర పొందేట్టుగా చేయాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ మహిళల మహిళల రక్షణ కోసం పెద్దపీట వేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.